కాదురా భయ్, నీకు తెలిసి 6 నెలలు అవుతుంది అంటున్నావు.
హ్మ్.
6 నెలల నుంచి ఏం కాకుండా మాకు
అదే అన్న చెప్తే ఏమంటారో అని చెప్పేసి చెప్పలేదన్న.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు? మరి ఇప్పుడు నాకు అర్థం కాదు.
అర్థమైతలేదన్న, అందుకనే ఫోన్ చేసిన.
కాదురా, నేను ఇంట్లో రోజు కలుస్తున్నాం, పూట పూట కలుస్తున్నాం, కలిసి తింటున్నాం, కలిసి తిరుగుతున్నాం, పనికి మళ్ళీ అన్ని చెప్పినావు నా విషయాలు, ఎన్ని లవర్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయని. ఈ 6 ఏళ్ళు సీరియస్ ఉండే సరే సిన్సియర్గా ఉన్నాడేమో అని చెప్పి నేనేం మాట్లాడతలేదు. 6 నెలలు చేసి 6 నెలలు తెలిసి ఇప్పుడే చెప్పవరా నాకు అర్థం కాదు. బక్వాస్ కానీ చెప్పవరా నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుందంటే నేను లేకపోతే చచ్చిపోతా అంటుంది.
అరే ఇప్పుడు కాదురా కాదురా భయ్, చెప్పేది నువ్వు ఆడపిల్ల అంటే చేసుకున్న అర్థం ఉందిరా, ట్రాన్స్జెండర్ చేసుకుని ఏం
నేనేమన్నా అంటే అదే వీళ్ళకి చెప్తేనేమో ఆ అమ్మాయి ఏమో నేను చచ్చిపోతా అని చెప్పేసి అని అంటుంది.
అరే అమ్మాయి చచ్చిపోతా అంటే నువ్వు ఇప్పుడు జీవితం మొత్తం నాశనం చేసుకుంటావురా అమ్మాయి గురించి? మరి అమ్మాయి అనాలా అబ్బాయి అనాలా ఏమనాలో కూడా అర్థమవుతలేదు ఇప్పుడు ఆమెని.
ఎన్ని చెప్పినా అదే అర్థమవుతలేదు.
మరి నీకు తెలిసిన వాళ్ళైతే చెప్పకుండా.
కానీ
రమేష్ గారు,
అమ్మా చెప్పండి. కాదమ్మా ఇప్పుడు కాదు చెప్పేదినండి, ఇప్పుడు ఆమె ఏదో రమ్మని కాదండి.
ప్రేమించానంటుంది, పెళ్ళంటుంది. సో ఆ ప్రేమకి పెళ్లికి ట్రాన్స్ అడ్డంటారా? ఇప్పుడు సొసైటీలో ఎన్నో జరుగుతున్నాయి ఇటువంటివి. సో ఇద్దరికి ఇష్టమే, కానీ ఇప్పుడు ట్రాన్స్ అని తెలిసిన తర్వాత ప్రేమ ఎలా కాదు, ఎలా ప్రేమని వద్దనుకుంటాడు? ఆ ప్రేమ ఉంటది కదా తన మీద.
కరెక్టే అమ్మా, మీరు బాగా చెప్తున్నారు, ఇది మీకు బాగానే ఉంటది, మీరు చెప్తారు, కెమెరాలు ఆఫ్ అయిపోతే మీరు వెళ్ళిపోతారు, బాగానే ఉంది. మా కారణాలు ఏం కావాలి, ఏమి చెప్పుకోవాలి, ఎంతమంది చెప్తాం ఇలా విషయాలన్నీ? అందరు కూర్చోబెట్టి చెప్పలేము కదా. మార్కెట్ మారింది, దునియా మారిందని దునియా దారి చేసుకుంటూ కూర్చోలేము కదా.
మరి ఎంతో మంది ఉన్నారు కదండి ఇన్స్పిరేషన్ గా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏమో తనలాంటి అమ్మాయి దొరకదేమో కదా ఫ్యూచర్ లో అలా చిన్నపిల్లల చూసుకోవడం.
అవునమ్మా, దునియా అంతా మీరు మా కారణాలు అయితే లేరు కదా.
అది ఆయనకు తెలియాలి. తన మనస్ఫూర్తిగా ఒప్పుకోవట్లేదు, బయటకు అట్లా ఉన్నా కూడా లోపల ఉండుంటదేమో అని నా డౌట్. బయటికి అలా సొసైటీకి భయపడుతున్నాడు, ఫ్యామిలీకి భయపడుతున్నాడేమో అని నా డౌట్.
ఏందమ్మా లోపల ఉండేది నాకు అర్థం కాదు. మా కారణాలు తెలిసి ఎట్లుంటుంది తెలుసా, ఇజ్జత్ పోతుంది మాది, మీకు అర్థమైతే లేదు. ఎడబెట్టుకున్నాం తలకాయలు ఎరా.
సో ప్రేమించానన్నాడు. ఈ ఇష్యూ ఇప్పుడు పెద్దల అంటే I mean media వరకే వచ్చింది. సో ఇది నలుగురిలో కూర్చోబెట్టి మాట్లాడుకోవాల్సిన విషయం కూడా కాదు. ఇప్పుడు నలుగురిలో మీరు లోపలికి వెళ్ళి ఆ అమ్మాయిని ఏం చేసినా రేపొద్దున ఏమన్నా మళ్ళీ రేపొద్దున మీడియా వరకు రావాల్సిందే. ఈ పాప ఏమైపోయిందని మళ్ళీ మేము మళ్ళీ తిరిగి ప్రయత్నాలు చేయాల్సి వస్తది కదా. మరి రేపొద్దున అబ్బాయి కాదన్నాడని రేపొద్దున ఏమైనా చేసుకుంటే మళ్ళీ ఏంటి పరిస్థితి?
అవునమ్మా, ఇప్పుడు మీకు కాదు ఇప్పుడు మీ సరే ఇంత చెప్పారు కదా, నేను ఒకటి అడుగుతా. ఇప్పుడు మేము కాదన్నామా ఏమన్నా మీ దగ్గర వచ్చింది నాకు అర్థం కాదు.
అది మీ వరకు తీసుకురాలేదు. అదే తను అంటున్నాడు, ఇంట్లో చెప్పలేదు అని అంటున్నాడు.
మరి ఇప్పుడు ఇంట్లో పెద్దోళ్ళు కాదంటే కదా మీడియాకి వెళ్ళాలి.
ఆ అబ్బాయి కాదంటున్నాడండి. ఆ అబ్బాయి నాకు అస్సలొద్దు అమ్మాయి అంటున్నాడు. అందుకే మీ వరకు కాల్ చేసాము.
ఇప్పుడు అమ్మాయి ఏదో బ్లాక్ మెయిల్ చేసేసింది, వస్తావా రావా అని మీడియా ముందు కూర్చోబెట్టి మాట్లాడిచ్చేసి మాకు ఫోన్ చేసి ఒప్పించమంటే బలవంతంగా ఏంది ఇది?
లేదండి, బలవంతంగా ఏం చేయలేమండి రమేష్ గారు.
మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి.
మరి ఇప్పుడు బ్లాక్ మెయిల్ లాగానే ఉంది కదా ఇది, బ్లాక్ మెయిల్ లేదా ఇది? ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడింది ఒప్పుకుంటారా లేదా అన్నట్టు లేదు ఇది.
అయ్యో నేను అందుకే అన్నానండి, ఫోన్ మాట్లాడే ముందే ప్రశాంతంగా కాస్త కంగారు పడొద్దు, కొద్దిగా ఇష్యూ మ్యాటరే, మీరు కొద్దిగా సైలెంట్ గా వినండి అని అన్నా. కొద్దిగా ముందే పర్సనల్ మ్యాటర్స్ కదా ఇవి.
అవునమ్మా, పర్సనల్ మ్యాటర్ ఎక్కడ మాట్లాడుకుంటారు? అయితే పర్సనల్ గా మాట్లాడుకుంటారు, ఫ్యామిలీతో మాట్లాడుకుంటారు. మీడియా పోవాల్సిన అవసరం ఏముండే?
మరి అక్కడ అవ్వదనే కదా భయపడి ఇక్కడ పాపం తీసుకొచ్చింది తను.
ఎవరన్నా రావదని మేము అన్నామా?
అది మాట్లాడుకోండి మరి, చెప్పండి ఒకసారి మరి.
ఎరా గణేష్
అన్నా.
కాదురా భయ్, ఇప్పుడు పనికి మాలిన వ్యవహారాలన్నీ చెప్తావు. ఈ విషయానికి వచ్చేసరికి మేము కాకుండా మీడియా అవసరం. ఆ అమ్మాయి రమ్మన్నది సరే, పోయినావు కూర్చున్నావు, కెమెరా అనగానే చెప్పాలి ఎవరా?
నాది
వాళ్ళు ఫోన్ చేయమని నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు.
నే నే
ఇది మన ఇంట్లో కూర్చొని మాట్లాడాల్సిన విషయం కదరా.
అన్న నేను బయటికొద్దామంటే ఈమె గట్టిగా చేతులు పట్టుకొనున్నదన్న.
ఇప్పుడు మీడియా ఒప్పుకుంటావా నారా?
అంటే నీకు ప్రేమ లేక ప్రేమ లేదా నీకు? గట్టిగా పట్టుకుందని కూర్చున్నావా? తన మీద ప్రేమ లేదా నీకు? అట్లా ఎట్లా మాట్లాడతావు? చేతులు పట్టుకుంది కూర్చుని, ఏ వదిలేసిందిగా చేతులు, ఏ ఇప్పటి వరకు ఎందుకు కూర్చున్నావు నువ్వు మరి? ఏదో కహానీలు చెప్పకు గణేష్. బయటికి ఇలాగే ఉన్నాడు రమేష్ గారు, బయటికి ఇట్లా సొసైటీకి పెద్దల గురించి ఆలోచిస్తున్నాడు కానీ బట్ తనంటే ఇష్టమే తనకి.
సరే నువ్వు రారే, నువ్వు ఇంటికి రారా భయ్, నువ్వు అది వదిలే, నువ్వు ఇంటికి రా మాట్లాడతా. ఇంట్లో నువ్వు ఏం చెప్పయిందిరా? ఇష్టమా? ఏం సంగతి?
ఆయన ఏమంటున్నాడండి, నాకు ఇష్టమే బట్ మా వాళ్ళు ఒప్పుకుంటే నేను చేసుకుంటాను అంటున్నాడు.
ఏం చేద్దామంటావు?
మీ ఒపీనియన్ చెప్పండి.
కాదండి, ఇప్పుడు నేను ఒప్పుకుంటాను, ఇంట్లో మా ఖానాలు అందరికి చెప్పుకుంటూ కూర్చుంటామా ఇట్లా? ఇజ్జత్ ఏమవుతుంది మాది? ఎన్నేళ్ళ ఇజ్జత్తు?
మరి ఇప్పుడు ఆ అమ్మాయి గురించి కూడా ఆలోచించాలి కదండి.
ఖానాల్లో ఏదమ్మా?
ఆ అమ్మాయి గురించి కూడా ఆలోచించాలి కదా. ఆ అమ్మాయి ఎక్కడన్నా పోనీ నాకొద్దు మా తమ్ముడే కావాలంటే ఎట్లా?
అవునమ్మా, ఇప్పుడు వాళ్ళ ఒక్క లైఫ్ గురించి చూసుకుంటే అది ఒక్క జిందగీ అయితే మా జీతాలు ఏం కావాలి?
ఎందుకు అట్లా మైనస్ గా ఆలోచిస్తున్నారు? ప్లస్ పాజిటివ్ గా ఆలోచించండి. ఎందుకు ఇప్పుడున్న జనరేషన్ లో ఇట్లా ఎందుకు థింక్ చేస్తున్నారండి రమేష్ గారు మీరు? ఎంతో మంది ట్రాన్స్ పెళ్లి చేసుకుని వాళ్ళకి జీవితాలను ఇచ్చారు, వాళ్ళు దేవుళ్ళలాగా చూసుకునే కొన్ని వీడియోస్ వందలాది మందిని మనం చూసినాం ఇప్పుడు.
అమ్మా చూడు, ఇగో ఈ అమ్మా అన్ని బానే ఉన్నాయమ్మా, కానీ మా ఖాందాన్లో గిస్వంటి నడవు, అర్థమైందా? వేరే క్యాస్ట్ అంటేనే ఒప్పుకోము.
మరి ఏం చేద్దామంటారు మరి?
కాదమ్మా, వేరే క్యాస్ట్ అంటేనే ఒప్పుకోము. ఇప్పుడు ఇది ఎటు అమ్మాయి అనాలో అబ్బాయి అనాలో తెలియదు. ట్రాన్స్జెండర్ అంటే ఎట్లా ఒప్పుకుంటారమ్మా? నాకు అర్థం కాదు.
అంటే 7 years use చేసుకొని ఫిజికల్ గా వాడుకొని వదిలేద్దాం అని అనుకుంటున్నారా?
ఇంతకుముందు కాదు, ఈ అమ్మాయి కన్నా ముందు కాదు, ఈ అమ్మాయి కన్నా ముందు లవ్ చేసిండా లేదా?
అంటే ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా.
ఈ అమ్మాయి కన్నా ముందు వేరే అమ్మాయిని లవ్ చేసిండా?
ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోతా అంటుందండి. ఈ అబ్బాయి రమేష్ గారు వినండి, ఇప్పుడు ఈ అబ్బాయి నన్ను చేసుకోకుంటే నేను చనిపోతాను అని చెప్తుంది.
వేరే క్యాస్ట్ అంటే చెప్పండి.
ఏం చెప్తారు ఇప్పుడు దానికి?
చనిపోతే ఇది బెదిరించుడేంది? నాకు అర్థం కాదు. బ్లాక్ మెయిల్ చేశారు బలవంతంగా.
మరి అది మీరు మీరు మాట్లాడుకోవాలి కదండి.
మరి వాడుకుంటే కాదు సరే, మరి ఇప్పుడు వాడు చేసుకుంటే మరి మేమందరం చచ్చిపోతాం.
ఆ అమ్మాయితో కూర్చోబెట్టుకొని మీ తమ్ముని కూర్చోబెట్టుకొని మాట్లాడాలి.
నా సంగతి ఏంది మరి? పరువు పోతుందని చెప్పి మేము చచ్చిపోతాం. మరి అప్పుడు సంగతి ఏంది? వాడితో చేసుకుని హ్యాపీగా ఉంటారా మరి?
మరి ఇలాంటివన్నీ వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి కదండి.
నేను అదే అంటున్నా, గసంటే ఇంట్లో మాట్లాడాలి, మీడియాలో కాదు కదా. ఇప్పుడు ఛానల్లో కూర్చున్నావు మాట్లాడే.
సరే ఏదో ఏదో సాయము వస్తదేమోనని వచ్చింది కుసుమ.
అంటే ఎట్లా ఇది?
మరి
మేము కాదంటే కదమ్మా మీ దగ్గరికి వెళ్ళాల్సింది.
ఇప్పుడు కాదని అంటున్నారు కదా!
మేము కాదన్నామా, మాతో మాట్లాడిండా?
మా ఇజ్జత్ ఏం కావాలి? మా ఖాందాన్ ఏం కావాలంటున్నారు మీరు.
వాడు తెలిసి 6 నెలలైనా ఇప్పుడు దాకా మాట్లాడలేవాడు, ఇప్పుడు దాకా మా విషయం చెప్పలేదు. మేము కాదంటే మాకు కుదరదంటే కదా మీ దాకా వెళ్ళాలి.
సో అది కూడా కరెక్టే కదా.
నేను ఆల్రెడీ చెప్పిన గణేష్‌కి చెప్పు మీ అన్న వాళ్ళకి, మీ అన్న వాళ్ళకి చెప్పు చెప్పు అంటే అస్సలు చెప్తలేడు ఆయన, చెప్పలేదు.
మరి
ఇంక ఏమని చెప్పుకుంటాడు ఇంట్లో?
ఇంట్ల నేను ఇంట్ల అని చెప్దామని అనుకున్నా గాని చెప్పలేదు.
కానీ ఓ మాట చెప్పాల్సింది కదా, అన్న ఫ్రెండ్లీగానే ఉంటున్నాడు, మరి చెప్పాల్సింది కదా గణేష్.
నేను చెప్తే ఏమంటాడో అని చెప్పేసి నేను చెప్పలేను.
ఇప్పుడు ఏమంటారు రమేష్ గారు? మరి సిచ్యువేషన్ చాలా బ్యాడ్ గా ఉందండి ఇక్కడ. నేను అంటే ట్రాన్స్ అని చెప్పి నా లవ్ ని చూడట్లేదు, తన మీద చూపించిన ఏదైనా సరే అది మొత్తం పక్కన పెడతాడు, ఓన్లీ ట్రాన్స్ అని పక్కన పెట్టేస్తున్నాడు. నేను గాని మనిషిని కాదా, నాకు ఫీలింగ్స్ ఉండవా, ఏంటండి ఇదని ఆవిడ ఫీల్ అవుతుంది కదా.
గణేష్ లేకపోతే నేను చచ్చిపోతాను.
ఏ నువ్వు మధ్యలో నేను వాడితో మాట్లాడతా కానీ. రే గణేష్,
అన్నా.
ఏది ఏ సంగతి, ఏం చేద్దాం?
సో ఒక పని చేయండి,
ఎక్కడ లొల్లిరా భయ్, నాకు అర్థం కాదు ఇప్పుడు.
ఒకసారి మళ్ళీ ఇంటికి వెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడు గణేష్. అసలు నీకంటూ నీ సొంత అభిప్రాయం కదా ఇప్పుడు ఇంపార్టెంట్. ఇప్పుడు అన్న ఏదో నీ ఫ్యూచర్ ఆలోచించి, సమాజానికి ఆలోచించు, ఇంట్లో పరిస్థితులను ఆలోచించి చెప్తాడు. బట్
నీకేం కావాలి ఫైనల్‌గా? నువ్వేం ఆలోచిస్తున్నావో అది జెప్పు.
అన్నా,
చెప్పు.
ఇప్పుడు నేను ఇప్పుడు చేసుకుంటా అంటే ఒప్పిస్తావా అన్న ఇంట్లో?
అరే నువ్వు ఒకటికి వందసార్లు ఆలోచించుకో బిడ్డ, ఒకటి చెప్తున్నా.
నేను దూరంగా పోయి ఉంటాన్నా.
నువ్వు ఒకటి చూడు, ఇక్కడితో మళ్ళీ నీకు నెక్స్ట్ పిల్లలు పుట్టరు నాకు తెలిసి అయితే 100% నాకు తెలియదు కానీ 99% పిల్లలు పుట్టరు. కానీ ఖాందాన్ ఏందో నువ్వేందో చూసుకో. దానికి ఒకటి వందసార్లు ఆలోచించుకో. మన ఖాందాన్లో ఒక్కొక్కరు ఎట్లుంటారో తెలుసు నీ పిల్లలను, ఎవరు ఏం మాట్లాడతారో తెలుసు, మన బ్యాక్గ్రౌండ్ తెలుసు నీకు, మన సర్కిల్ తెలుసు, మన వాల్యూ తెలుసు. దీన్ని బట్టి ఆలోచించుకో. నేను వద్దు వదిలేనని చెప్పను, చేసుకోను చెప్పను, నీకే వదిలేస్తున్నా. ఒకటికి వందసార్లు ఆలోచించుకో. ఈ జిందగీ బిడ్డ ఒక్కసారి పోతే మళ్ళీ వచ్చేది కాదు, చెప్తున్నా.
ఇప్పుడు చేసుకొనొస్తా
పెళ్లి కాకముందే మీడకెక్కినావు, పెళ్ళైనాక మళ్ళీ ఏమైనా మీడకెక్కినావు అనుకో.
అంటే అన్నా, నేను అనేది ఏందంటే ఇప్పుడు నేను చేసుకొనొస్తా అంటే ఇప్పుడు ఇంట్లో ఒప్పిస్తావా అని అంటున్నా.
అరే ఇన్నేళ్ళ పేరు అన్నదమ్ములు ఉన్నాయి కానీ ఫ్రెండ్స్ లెక్కనే ఉన్నాను రా.
ఆయన అట్లెట్లా ఒప్పిస్తాడు గణేష్?
ప్రతి దాంట్లో ఇద్దరు కలిసి చేసినాం మేము ప్రతి వ్యవహారం.
అంతే.
ఈ ప్రేమ విషయం కాకుండా ప్రతి లస్కూర్ పనులు ఇద్దరం చేసినాం.
ఈ విషయానికి నేను వద్దు అని, ఇప్పుడు నిన్ను వద్దు అనలేను, నేను కాదు అనలేను రా, ఓకే అనలేను రా. ఇటు నువ్వు చూస్తున్నావు, ఇటు కారణాన్ని చూసుకుంటా నేను. అమ్మ వాళ్ళు ఏమంటారో నేను చూస్తున్నా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.